హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? గోంగూర ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిందండి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. ఇది చూస్తా ఉంటే నోరు ఊరిపోతుందండి, నోట్లోనైతే నీళ్ళు వస్తున్నాయి. టేస్ట్ మటు సూపర్ ఉందండి. కారం ఉప్పు కరెక్ట్ సరిపోయినాయి. ఉల్లిపాయ వేసినాం కదా, అది పంటి తగులుతా టేస్ట్ బాగుంది. వేడివేడి అన్నంలో చాలా బాగుందండి ఇది గోంగూర ఉల్లిపాయ పచ్చడి. ఒక్కసారి మీరు చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటుంది, అంత బాగుంది ఇది. నేను ఎలా చేశానో మన వీడియోలో చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ తగ్గించుకొని కడాయి పెట్టుకుందాం. 2 టేబుల్ స్పూన్ల పల్లీలు ఇవి వేయించుకోవాలి కొద్దిగా. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు,
ఇవి కూడా దోరగా వేయించుకోవాలి.
ఆయిల్ లేకుండానే వేయిస్తున్నానండి. టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర పావు టేబుల్ స్పూన్, ఎల్లిపాయలు ఒక 8 తీసుకుని పొట్టు తీసుకున్నా, ఇవి కూడా ఇందులో వేయించుకోవాలి. పచ్చిమిర్చి కడిగి పెట్టుకున్నాండి, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నా, ఇవి కూడా ఇందులో వేసుకుందాం. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇవి కూడా ఇందులో వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇవి మాత్రం వేగితే చాలండి. ఇవి చల్లారనివ్వాలి. ఇప్పుడు వేరే కడాయి స్టవ్ మీద పెట్టుకుందాం. ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఆవాలు జీలకర్ర వేసుకుందాం. అట్లనే ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఒక 3 ఎండుమిర్చి తుంచి పెట్టుకున్నానండి.
ఇప్పుడు ఇందులోనే ఎల్లిపాయ రెబ్బలు దంచి పెట్టుకున్నా, ఇవి కూడా ఇందులో వేసుకున్నా. అట్లనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. చిటికెడంతా ఇంగు వేసుకుందాం. ఇంగువ మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసిన. ఇప్పుడు 2 కట్టలు మీడియం సైజులో గోంగూర తీసుకొని కడిగి పెట్టుకున్నా, ఈ ఆకులను తుంచి పెట్టుకున్నా, ఇవన్నీ ఇందులో వేసుకుందాం. ఇదంతా కలుపుకోవాలండి. ఇది మిక్సీ పట్టకపోయినా ఏం కాదండి, ఆకులు ఆకులు ఇట్లనే ఉంటాయి కదా, మొత్తం గుజు గుజు అయిపోతాయి ఆకులు కూడా కలుపుతూ ఉంటే. ఈ ఆకులు కూడా మెత్తగా అయిపోతాయి. చూడండి, మెత్తగా అయితేనే ఉన్నాయి ఇవి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం అండి. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా ఇందులో వేసుకుందాం. ఎల్లిపాయలు ఉన్నాయి కదా, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవే సరిపోయింది. నేనైతే వాటర్ పోయలేదు, ఇట్లనే మిక్సీ పట్టిన. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కూడా వేసుకుందాం. ఇదంతా కలుపుకోవాలి. అడుగంటకుండా కొంచెం వాటర్ పోసుకుందాం అండి, కొద్దిగా పోసుకుంటే చాలు. ఇప్పుడు 2 నిమిషాల సేపు మూత పెట్టి ఉంచుదాం.
ఇప్పుడు మూత తీసుకుందాం అండి.
ఉల్లిపాయలు ఈ బౌల్ నిండా కట్ చేసినండి. ఇవి ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, అయిపోయింది గోంగూర ఉల్లిపాయ పచ్చడి. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చేసుకోండి. ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వంటతోని మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.